Jagtial జిల్లా వెల్గటూరులో పరువు హత్య కలకలం రేపుతుంది. నేతకాని సామాజిక వర్గానికి చెందిన సూర మల్లేష్ను గురువారం తలపై కొట్టి చంపేసి కోటిలింగాలకు వెళ్లే దారి పక్కన పడేశారు.
చేసేది చేస్తాం, మేము కూడా చేసేది చేస్తాం, కేసు కూడా కాకుండా చేస్తాం.
మృతదేహాన్ని Jagtial ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం చేయించారు పోలీసులు. వేరే సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ప్రేమించడంతో ఆ కులానికి చెందిన వారే మల్లేష్ను చంపేసి ఫోన్ చేశారని అతని బాబాయ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు.
మీరు చేసేది మీరు చేసుకోండి, మేము చేసేది
మాట్లాడుకుందామంటూ పిలిచి తన కొడుకుతో మద్యం తాగించి దారుణంగా చంపేశారని మల్లేష్ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఇవాళ మల్లేష్ అంత్యక్రియలు కిషన్ రావుపేటలో నిర్వహిస్తూ ఉండటంతో పోలీసులు భారీగా మోహరించారు. పరువు హత్యకు గురైన మల్లేష్ కుటుంబ సభ్యులను సెటిల్మెంట్ చేసుకోవాలని ఎస్ఐ బెదిరిస్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చేసేది చేస్తాం, మేము కూడా చేసేది చేస్తాం, కేసు కూడా కాకుండా చేస్తాం. మళ్ళీ మీ మీద రిటర్న్ కేసు వేస్తారు అని చెప్పి అన్నారు.
మీరు చేసేది మీరు చేసుకోండి, మేము చేసేది
Jagtial జిల్లా వెల్గటూరులో పరువు హ*త్య కలకలం రేపుతుంది. నేతకాని సామాజిక వర్గానికి చెందిన సూర మల్లేష్ను గురువారం తలపై కొట్టి చంపేసి కోటిలింగాలకు వెళ్లే దారి పక్కన పడేశారు. మృతదేహాన్ని Jagtial ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం చేయించారు పోలీసులు. వేరే సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ప్రేమించడంతో ఆ కులానికి చెందిన వారే మల్లేష్ను చంపేసి ఫోన్ చేశారని అతని బాబాయ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మాట్లాడుకుందామంటూ పిలిచి తన కొడుకుతో మద్యం తాగించి దారుణంగా చంపేశారని మల్లేష్ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఇవాళ మల్లేష్ అంత్యక్రియలు కిషన్ రావుపేటలో నిర్వహిస్తూ ఉండటంతో పోలీసులు భారీగా మోహరించారు.
చేసేది చేస్తాం, మేము కూడా చేసేది చేస్తాం, కేసు కూడా కాకుండా చేస్తాం.
పరువు హత్యకు గురైన మల్లేష్ కుటుంబ సభ్యులను సెటిల్మెంట్ చేసుకోవాలని ఎస్ఐ బెదిరిస్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళీ మీ మీద రిటర్న్ కేసు వేస్తారు అని చెప్పి.
మీరు చేసేది మీరు చేసుకోండి, మేము చేసేది.
Jagtial జిల్లా వెల్గటూరులో పరువు హత్య కలకలం రేపుతుంది. నేతకాని సామాజిక వర్గానికి చెందిన సూర మల్లేష్ను గురువారం తలపై కొట్టి చంపేసి కోటిలింగాలకు వెళ్లే దారి పక్కన పడేశారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ లైవ్ లో అందిస్తారు. భాస్కర్, ఈ పరువు హత్య కేసులో తమకు న్యాయం జరగాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఎస్ఐ తీరుపై కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. సో డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
శ్రావణి, Jagtial జిల్లా కిషన్ రావుపేట గ్రామం, వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో ఒక విషాదం చోటు చేసుకుంది. సూరం మల్లేశం అనే ఒక నేతకాని సామాజిక వర్గానికి చెందిన ఆ యువకుడిని, ఇరవై ఆరు సంవత్సరాల యువకుడిని దారుణంగా నిన్న యువతి బంధువులు ఒక ప్రేమ వ్యవహారంలో యువతి బంధువులు నిన్న దారుణంగా హత్య చేశారు. చెట్టంత కొడుకు ఆ కళ్ళ ముందే హత్యకు గురై గురవడంతో కన్నవాళ్ళు ఒక తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయిన పరిస్థితి. మనం కిషన్ రావుపేట గ్రామంలో ఉన్నాం. కిషన్ రావుపేట గ్రామంలో మరికొద్దిసేపట్లో యువకుడి అంత్యక్రియలు జరగడానికి అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మనతో పాటు యువకుడి తల్లి ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం అసలు ఎందుకు ఈ హత్యకు దారి తీసిన పరిస్థితి ఏంటి. ఒక చెట్టంత కొడుకు కళ్ళ ముందు అల్లారు ముద్దుగా పెరిగిన కొడుకు నేల రాలిపోయాడు. ఒక హత్య దారుణంగా హత్యకు గురయ్యాడు, కత్తులతో పొడిచి చంపారు. ఈ అంత దారుణ పరిస్థితికి కారణాలు ఏంటనేది వాళ్ళ అమ్మ మాటలోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు ఎందుకు దీనికి దీనికి కారణాలు ఏంటి?
కారణాలు సారు, రెండేళ్ళ కింద అని బిడ్డ ఈయన్ని ప్రేమించింది. ప్రేమించితే ఈడు నా మేము ఆడు నాటకనోడు, మనం కాపోళ్ళం అని అయ్యా అని అయ్యా ఈయన్ని కొట్టిండు ఒకసారి. కొడితే మేము హాస్పిటల్ పోయినాం. తలకాయకు తొమ్మిది కుట్లు పడ్డాయి. తొమ్మిది కుట్లు పడ్డాయి నా అయ్యకు. తొమ్మిది కుట్లు పడ్డం వల్ల ఇక ఆని సందాలు ఆడు ఉన్నాడు, మా సందాల మేము ఉన్నాం. ఇక మళ్ళీ నిన్న ఏం ఘోరం జరిగిందో, ఇంటికి వచ్చి తీసుకుపోయినరట నా కొడుకుని. ఇద్దరు మనుషులు వచ్చి తీసుకుపోయి ఎలకటూరు అక్కడ దొరికించుకున్నారట. ఆడ తుక్కు తుక్కు కొట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎలకటూరు మన ఎలకటూరు ఆగు దాటినాక కోట్లింగాల రోడ్డుకు ఆడ వయసు అవతల మడ్డలకు తీసుకుపోయి నా కొడుకుని కత్తులతోటి పొడిచిండ్రు. నా కొడుకుని తలకాయంత తుక్కు తుక్కు చేసి చంపి పారేసిండ్రు అయ్యా. అని పేరు అని పేరు అని పేరు రా ఒకడు రాజారెడ్డి గాడు, ఒకడు కుంటిరెడ్డి గాడు, నైనాల లంజ కొడుకులాళ్ళు నా కొడుకు పానం చేసిండ్రు. నా ఒక్క కొడుకే నాకు. నా కొడుకు నిన్ను నేనేం చేయాలి బాంచను, నేను ఎట్లా బతకాలి బాంచను, నా కొడుకుని చూసుకుంటూ నేను ఎట్లుండాలి బాంచను, నా కొడుకుని చూసుకుంటూ నేను ఎట్లుండాలి బాంచను.
నలుగురు నలుగురు కూతుర్లు, ఒక్కడే కొడుకు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఒక్క కొడుకు కళ్ళ ముందే రాలిపోవడంతో కొరువు పెడతాడు అనుకున్న కొడుకే కళ్ళ ముందు రాలిపోవడంతో ఇక్కడ బంధువులైతే శోకసంద్రంలో మునిగిపోయారు. కన్న తల్లి హృదయ విదారకంగా రోధిస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు యువకుడి సోదరు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ తమ్ముడికి అసలు ఈ వ్యవహారం ఇంతకు ముందు ఏమన్నా మీ మీ దృష్టికి వచ్చిందా? ఏమన్నా గొడవలు అయ్యాయి?
చెప్పాను.
అసలు ఒక మాట్లాడలేని పరిస్థితి, ఒక మాటలకు అందని విషాదం ఇది. తోడబుట్టినవాడు కళ్ళ ముందే రాలిపోవడము అనేది ఒక విషాదం అనేది చోటు చేసుకుందని చెప్పవచ్చు. దీనికి తోడుగా పోలీసులు కూడా ఒక ఒక రకమైన వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మీరు మేము నిరసన చేస్తామని చెప్తే మీరు చేసేది మీరు చేసుకోండి, మేము చేసేది మేము చేస్తామని చెప్పేసి పోలీసులు అన్నట్టుగా వాళ్ళైతే ఆరోపిస్తూ ఉన్నారు. యువకుడు తండ్రి ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. బాపు, ఏం జరిగింది?
నిన్నటి ముచ్చట సార్, నిన్నటి సుంది. నిన్న తొమ్మిది గంటలకు ఇద్దరు ఎవరు వచ్చిండ్రు. మా కొడుకు ఇంటికాడ ఉండే, తీసుకొని పోయిండ్రు సార్. తీసుకొని పోయినాక రెండు మూడు గంటల వరకు చచ్చిపోయిండు అని ఫోన్ రాని వచ్చింది సార్.
తొమ్మిది గంటలకు ఏమని తీసుకుపోయినా మరి ఎటు పోతున్నావు అని అడిగిండ్రా మీరు?
నేను అడిగిన కొడుకుని అడిగిన, వాళ్ళు నాకు తెలియదు.
కొడుకుని అడిగితే Jagtial ధరంపూర్కి పేసుకుపోయేస్తా అన్నాడు.
అంటే పేష్ ఎక్కడిది?
ధర ఆయనకోటి ఉన్నది, ఇది కాదు వేరేది ఉన్నది, ఇది ఉన్నది వేరేది ఉన్నది, రెండు ఉన్నాయి.
ఇక్కడ ఇదే కేసా?
ఇక అదే
ఏం చేస్తాడు మీ కొడుకు? ఏం పని చేస్తాడు?
ఏం పని లేదు. నాడు వెనకట హార్వెస్టర్ కొనుక్కున్నాడు. హార్వెస్టర్ కొనుక్కొని ఏనాడు వాళ్ళకు పొలం కొయ్య వేయండో ఆ పోరి కంట పడ్డది, కంట పడ్డాడు ఈడు అప్పుడు నాలుగేళ్ళ కింద. కోసుకుంటా పని చేసుకుంటా అటే పెట్టుడు, పైసా అంతా అటే పెట్టిండు. లాస్ట్కు ఆరు విషయాన్ని అమ్మి కూడా
గొడవలు జరిగినాయి ఏమన్నా ఇంతకుముందు?
జరిగినాయి సార్. నాలుగేళ్ళ కింద కొట్టిండ్రు ఒకసారి, పుర్రె వాళ్ళకు కొట్టిండ్రు బిడ్డ గురించి, బిడ్డ గురించి పుర్రె వాళ్ళకు కొట్టిండ్రు. అప్పుడు దవాఖానకైనా మంచిగా అయినరు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళా వెంటనే మాట్లాడుకుంటుండ్రు పోరి పోలగాడు. మా బాపు కేసులు పెడతాడు నాకు తెలియకుండా, నాకు ఏ దొరకలే కేసులు పెడతాడు, నిన్ను కొడతాడు అని ఫోన్లో ఈయనతోటి చెప్పుడు.
పోలీసులు ఏమన్నా మాట్లాడినరా నిన్న? అసలు ఇంత ఇంత జరిగింది కదా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినరా, ఏమన్నా మాట్లాడిండ్రా?
వెళ్ళి కేసులు పెట్టి వచ్చినాం సార్. మున్పటి వాళ్ళ పెట్టినాం కేసు ఒకటి. వాళ్ళ పెడితే వాళ్ళు మళ్ళీ ఈయన పెట్టిండ్రు ఉల్టా కేసు. లవ్ చేసి మా బిడ్డని ఇట్ట చేసిండు అని మళ్ళీ వాళ్ళు ఉల్టా కేసు పెడితే ఆ అమిత్ సాబు ఈయన కేసు చేసిండు. ఈడు కేసు నాలుగు ఐదు రెండు నెలలు మూడు నెలలు ఉండి వచ్చింది సార్ Jagtial.
గతంలో గత నాలుగేళ్లుగా ఈ వివాదం అనేది జరుగుతూనే ఉంది. అమ్మాయి ప్రేమ వ్యవహారంలో వాళ్ళు యువతి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులం తక్కువ అనే కారణంతో గతంలో కూడా ఒకసారి దాడి చేశారు. దాడి చేసిన నేపథ్యంలో యువకుడి తలకు తీవ్ర గాయాలయ్యాయి. హాస్పిటల్లో కూడా ఉన్న సిచ్యువేషన్ ఉంది. ఆ ఘటనలో గత నాలుగేళ్ల నుంచి దూరంగా ఉంటున్నప్పటికీ మళ్ళీ ఇద్దరి మధ్యలో ప్రేమ చిగురించింది. ఈ నేపథ్యంలోనే ఇద్దరు మాటలు మాట్లాడుకుంటున్నారని ఆగ్రహించి యువతి బంధువులు కులం తక్కువ వాడు ఒక నేత కాని కులానికి చెందిన వ్యక్తి ఒక కాపు కులానికి చెందిన అమ్మాయిని ప్రేమించాడనే కారణంతో ఈ హత్యకు దారితీసిందని వీళ్ళు బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. మరోవైపు పోలీసుల తీరు కూడా ఒక వివాదాస్పదం అవుతుంది. దీనికి సంబంధించి బంధువులు ఆందోళన చేయడానికి ఉపక్రమిస్తే దానికి వాళ్ళు మీరు బెదిరించే ప్రయత్నాలు అయితే చేశారు. అట్రాసిటీ కేసు నుంచి డబ్బులు వస్తాయి తీసుకొని ఊరుకోండి అన్నట్టు ఒక నిర్లక్ష్యంగా మాట్లాడినట్టయితే బంధువులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. శ్రావణి.
Right Bhaskar, thanks for the updates.